నమస్తే, SV news కి స్వాగతం. సీఎం రిలీఫ్ ఫండ్ పేద ప్రజలకు వరమని రాష్ట్ర tourism development corporation chairman Patel Ramesh Reddy తెలిపారు. సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆయన నివాసంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సూర్యాపేట నియోజకవర్గానికి చెందిన వివిధ గ్రామాలకు చెందిన 11 మంది లబ్ధిదారులకు 4,47,500 రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారి చికిత్స కోసం తమను సంప్రదిస్తే ఈ పథకం ద్వారా సహాయం చేస్తామన్నారు. సీఎంఆర్ఎఫ్ పథకం ద్వారా నిధుల విడుదలకు సహకరించిన జిల్లా మంత్రి మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, నల్గొండ ఎంపీ రఘువీరారెడ్డి ధన్యవాదములు తెలిపారు. కార్యక్రమంలో సూర్యాపేట వ్యవసాయ market committee vice chairman Gattu Srinivas, మాజీ కౌన్సిలర్ వెలుగు వెంకన్న, తండు శ్రీనివాస్ గౌడ్ మరియు వల్దాస్ దేవేందర్, నాయకులు యాటా వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
స్లోగాన్ ఏమన్నా లాంగ్ తీసుకో.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా పత్రికా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సీఎం రిలీఫ్ ఫండ్, ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఈరోజు 11 మందికి 4,47,500 రూపాయలని ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఈరోజు మరి శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎవరైతే పేదలు ఉన్నారో మరి పేదలకు ఒక సైడు రాజీవ్ ఆరోగ్యశ్రీ భద్రత కల్పిస్తూ 10 లక్షల రూపాయల వరకు కూడా కార్పొరేట్ వైద్యం అందిస్తూ, ఇంకా ఏదైతే జబ్బులు అందులో కవర్ కావో ఆ జబ్బుల గురించి మరి బాధితులు హాస్పిటల్కి వెళ్ళి లక్షల రూపాయలు ఖర్చు చేసిన సందర్భంలో వారికి కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో మరి ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా మరి ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున ఈ పేదవాళ్లకు ఆర్థిక ఇబ్బంది కొంత భారాన్ని ప్రభుత్వం తీసుకోవాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఈరోజు మరి నిధుల్ని కూడా శాంక్షన్ చేస్తుంది. గత 6 నెలల్లో సూర్యాపేట నియోజకవర్గానికి సంబంధించి మరి 16,89,500 రూపాయలు దాదాపుగా 37 మంది లబ్ధిదారులకు దీని ద్వారా లబ్ధి పొందడం జరిగింది. ఎవరైతే దీనికి అర్హత ఉంటారో వాళ్ళు ఏ టైంలో వచ్చినా కూడా ఆ బిల్స్ తీసుకొని వస్తే మరి ఇమీడియట్గా వాళ్ళకి సంబంధించిన బిల్స్ని అన్నిటిని కూడా మరి ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. మరి దీనికి ముఖ్యంగా మా జిల్లా మంత్రి గారైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో, ముఖ్యంగా మా యువ నాయకులు పార్లమెంట్ సభ్యులైన రఘువీర్ రెడ్డి గారి సహకారంతో మరి ముఖ్యమంత్రి సహాయ నిధి వీటిని మేము మరి లబ్ధిదారులకు కూడా ఇస్తున్నాం. మరొకసారి మనం పరిశీలించినట్టయితే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టి దాదాపు 15 నెలల కాలంలో 1000 కోట్లకు పైగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి బాధితులకు మరి ఆయన ఇంత బడ్జెట్ కేటాయించడం కూడా ఎప్పుడు కూడా జరగని విధంగా, ముఖ్యంగా బీఆర్ఎస్ పీరియడ్లో 10 సంవత్సరాలలో కూడా 1000 కోట్ల నిధులు ఇవ్వలేకపోయారు. కానీ ఈరోజు ప్రతి లబ్ధిదారుని చేరుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున ఇస్తున్న ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెద్ద ఎత్తున